కేసులు పెట్టినా తీసుకోరు, ఎఫ్ఐఆర్ వేయరు. వాళ్ళు అలాగే ఊరకుక్కలను వదిలేసినట్టు రోడ్ల మీద వదిలేస్తారు. వాళ్ళు అలా తిరుగుతూనే ఉంటారు, ఇష్టం వచ్చినట్టు మాడుతూనే ఉంటారు, ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళు అంటానే ఉంటారు. అందులో నేను ఆల్రెడీ radhamanohardas గురించి చెప్పాను, ఆల్రెడీ కొంతమంది మతోన్మాదుల గురించి చెప్పాను. వాళ్ళు ఎప్పటికీ రోడ్ల మీద అలా తిరుగుతూనే ఉన్నారు, యూట్యూబ్లో వీడియోలు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళని పట్టించుకొని ఆపరు ఆపరు. ఒరే నాయన, ఎందుకురా ఈ పద్ధతి, మంచి పద్ధతి ఇది? కోట్లాది మంది క్రైస్తవుల్ని బాధ పెడుతున్నారు మీరు, హింసిస్తున్నారు మీరు, అవహేళన చేస్తున్నారు మీరు, ఎందుకురా నాయన ఇది మీకు అవసరమా? కొన్ని లక్షలాది మంది, కోట్లాది మంది హిందువులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఎవరు అనట్లేదు. ఓ పది మందో ఐదుగురో మీలాంటి దరిద్రులు తయారయ్యారు. అలాగే క్రైస్తవ సమాజంలో కూడా కొందరు ఉన్నారు, అలాగే ఇస్లాంలో కూడా ఎవరైనా ఉంటే ఉండొచ్చు. ఇలాగా ఎవరైతే మత చిచ్చు రగులుస్తున్నారో వాళ్ళ వెంట మొత్తం సమాజం అంతా వెళ్ళిపోతే చివరికి కొట్టుకుని చావడం తప్ప, నరుక్కుని చావడం తప్ప ఏముండదు. ఇక్కడ కూడా వివక్ష కనబడుతుంది, అది నా బాధ. తప్పు చేస్తే ఎవడైనా ఒకటే చట్టానికి, తప్పు చేస్తే ఎవడైనా ఒకటే రాజ్యాంగానికి, తప్పు చేస్తే ఎవడైనా ఒకటే అనాలి తప్ప ఈ పక్షపాత ధోరణి ఉండడానికి వీలు లేదు. ఈ పక్షపాత ధోరణి ఎందుకు, అదే అర్థం కావట్లా. ఎఫ్ఐఆర్ ఫైల్ అవుద్దా అవదా తెలీదు. మొన్న ధవళేశ్వర్లో కేసు ఫైల్ చేశారట, ఇలా మాట్లాడండి బైబిల్ గురించి అని. ఇప్పటి వరకు మరి అతని మీద అరెస్ట్ వారెంట్ జారీ అయిన సందర్భాలు ఏవీ లేవు. అతను అలా విచ్చలవిడిగా తిరుగుతూనే ఉంటాడు, అంటూనే ఉంటాడు. అదే ఎవడైనా బలహీనుడైతే మాత్రం ఆ బలహీనుడి మీద పడిపోతారు. చూడండి, ఇది మంచి పద్ధతి కాదు. మనం అందరం ఐకమత్యంగా ఉంటే తప్ప భవిష్యత్తు బాగోదు. స్కూల్కి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. హాస్పిటల్కి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. బస్సుకు మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. ట్రైన్కి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. వ్యాపారానికి ఉండదు, ఉద్యోగానికి ఉండదు, ఆకలికి ఉండదు, దాహానికి ఉండదు, బ్రతకటానికి ఉండదు. ఇవి అర్థమైన వాడు ఆ చెత్త పోగేసుకోకుండా ఎవరికి నచ్చిన విశ్వాసంలో వాళ్ళు కొనసాగుతూ ఉంటారు. ఇది సరి అయిన విశ్వాసం అని నా మనసు కనిపిస్తే నేను అందులో వెళ్ళిపోతాను. అని చాలామంది అడుగుతుంటారు, ఏమయ్యా నువ్వు క్రైస్తవుడివే ఎందుకయ్యా? నా ఇష్టం అది. నువ్వు క్రైస్తవ్యాన్ని ఎందుకు ఎంచుకున్నావు? That is my wish, అది నా ఇష్టం, అది నేను స్వేచ్ఛ కలిగిన వాడిని. నాకు క్రైస్తవ్యంలో క్రీస్తుల సుగుణాలు కనబడ్డాయి, ఆయన ద్వారా మాత్రమే రక్షణ ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు కనుక ఆయనే నన్ను నిత్య జీవానికి చేర్చగలడని విశ్వసించాను. కనుక నేను చావు వరకు క్రీస్తులోనే ఉండాలని డిసైడ్ అయిపోయాను. చావు వరకు క్రీస్తులోనే ఉంటాను, క్రీస్తు కోసమే బ్రతుకుతాను, క్రీస్తునందే నిద్రిస్తాను, క్రీస్తునందే నేను మృతి పొందుతాను, క్రీస్తులోనే నేను సమాధి చేయబడతాను. ఇది నా అంతిమ విశ్వాసం, అది మారదు నా వరకు. అది మీకు అభ్యంతరకరంగా నేను ఉండనంత వరకు, మిమ్మల్ని నేను హింసించనంత వరకు, మిమ్మల్ని నేను దూషించనంత వరకు నా విశ్వాసాన్ని అగౌరవపరిచే హక్కు ఇక్కడే కాదు ప్రపంచంలో ఎవరికి లేదు.
అలాగే నేను ఇతరుల విశ్వాసాలను అగౌరవపరచను, ఇతరుల విశ్వాసాలను కించపరచను, ఇతరుల విశ్వాసాల గురించి తక్కువ చేసి మాట్లాడను. అది నా పని కాదు. నాది క్రైస్తవ్యం, నా ఇష్టం, నేను క్రైస్తవుని అంతే. నేను ధైర్యంగా చెప్తాను, నేను క్రైస్తవుని, I'm Christian. నేను క్రైస్తవుడిగా విశ్వసించి, క్రీస్తును విశ్వసించి క్రీస్తు కోసం బ్రతుకుతున్నాను. చావు వరకు బ్రతుకుతాను, ఆయన కోసం బ్రతుకుతూనే చచ్చిపోతాను. నేను చెప్తున్నానుగా, క్రీస్తునందే నిద్రించాలన్నది నా యొక్క సంకల్పం, క్రీస్తులోనే మృతి చెందాలన్నది నా ఆలోచన. నేను ఎంతకాలం ఈ భూమి మీద దేవుడు నాకు ఆయుష్ ఇచ్చాడో నాకు తెలీదు. బ్రతికినంతకాలం నేను క్రీస్తులోనే బ్రతుకుతాను, క్రీస్తు కోసమే చనిపోతాను, క్రీస్తు మార్గంలోనే మరణిస్తాను. ఆ వాక్యానుసారంగా నేను సమాధి చేయబడాలన్నది నా ఆలోచన అంతే. అది మాత్రమే నేను కోరుకుంటున్నది. అది తప్ప ఇంకా వేరే ఆలోచన నాకు లేదు. నా ఆలోచనను ఎవడు తప్పు పట్టడానికి సరిపోడు. అది నా ఇష్టం. అలాగే నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. అలాగని పరస్పర గౌరవాన్ని ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు. పరస్పర గౌరవం ఉండాలి. ఇతర మతాల పట్ల ఉండాలి, ఇతర విశ్వాసాల పట్ల ఉండాలి, మనతో పాటు బ్రతుకుతున్న సాటి సహోదరుల పట్ల ఉండాలి. పరస్పర గౌరవం ఉండాలి, పరస్పర ఏకీభవించేటువంటి గుణం ఉండాలి. అప్పుడే దేశాలు అభివృద్ధి చెందుతాయి. రైటా? రైట్. ఇప్పుడు ఇది వచ్చేసింది, భూకంపం వచ్చింది, రేపు పొద్దున్న మనకు కూడా వచ్చింది అనుకోండి, ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి? అప్పుడు అర్థం అవుద్ది మనకి, అప్పుడు అర్థం అవుద్ది. మతాలు లేవు, కులాలు లేవు, భూకంపాలు వచ్చినప్పుడు జాతులు లేవు. నువ్వు తక్కువ కులమోడివి, నీ నీళ్లు తాగను, నువ్వు తక్కువ కులమోడివి, నువ్వు నీ అన్నం తిన్నావు, నువ్వు ఎక్కువ కులమోడివి, అది ఏం ఉండదు ఇంక ఇది. అప్పుడు నీళ్ళు ఎవడైనా తాగుతావు, అప్పుడు అన్నం ఎక్కడిదైనా తింటావు. ఎందుకంటే భూకంపం వస్తే భూమికి పెద్దోడిల్లు చిన్నోడిల్లు అని ఉండదు. ఊగిందంటే అన్నీ ఊగుతాయి, ఊగిందంటే అన్నీ కదులుతాయి, పడితే అన్నీ పడతాయి. అప్పుడు ఇది పెద్ద కులమోడిల్లు, ఇదేమో చిన్న కులమోడిల్లు, ఇదేమో బిల్డింగు, ఇదేమో పాక అని ఉండదు. నిజానికి పాకలే పడవు, బిల్డింగ్లు పడతాయి. భూకంపం వస్తే సేఫ్గా ఉండేవేంటి? పాకలే సేఫ్గా ఉంటాయి బిడ్డ, గుర్తుపెట్టుకో. పడేవన్నీ ఏం పడతాయి? బిల్డింగులు పడతాయి. ఆకాశ హర్మియానాలు కుప్ప కూలిపోతాయి. చిన్ని చిన్ని పాకలో చిన్ని చిన్ని బిల్డింగులు, గుడిసెలు, ఇబ్బందులు ఉండవు. ఆహా, మహా అయితే తాటాకొచ్చి మీద పడితే మనకేమవుద్ది? అదే ఒక పెద్ద స్లాబ్ ఇరిగి మీద పడింది అనుకో, తలకాయ మొక్కలైపోద్ది. అందుకని ఎప్పుడు కూడా విర్రవేయకూడదు. నేను పలానా కులం, నాది పలానా జాతి, నేను అంత గొప్పోడిని, నేను ఇంత గొప్పోడిని, ఎందుకు అనవసరం. భూకంపానికి అవన్నీ తెలీదు, భూకంపానికి అవన్నీ తెలీదు. అది ఎప్పుడైనా కంపించింది అనుకోండి, ఇంకా అంతే, సర్దుకుని వెళ్ళిపోవడమే, సర్దుకుని వెళ్ళిపోవడం, ఇంకేం ఉండదు ఇంకా. ఇది నేర్చుకోవాలి మనిషి. అరే నాయనా, మనం ఈ స్థితిలో ఉన్నామేమో, ఇది కరెక్ట్ కాదేమో, ఈ ఆలోచన కరెక్ట్ కాదేమో తెలుసుకోవాలి మనిషి. ఇది తెలుసుకునే దిశగా అడుగులు వేయకుండా ఈ అజ్ఞానం వైపు మనిషి వెళ్ళిపోతున్నాడు.